Classification government private one one five Kurnool town originally an extent of seven point eight acres one one five was the in the name Dada Nabi and Nabi Sahib, a private land as seen from the recital of document ninety nine which was executed nineteen fifteen. The land was acquired by the government and it was sold to American Baptist to foreign missionary. అంటే ఇది ముస్లిం ప్రాపర్టీ అయితే పంతొమ్మిది వందల పదహైదులో గవర్నమెంట్ కొని క్రిస్టియన్స్కి అమ్మింది. అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ కాదు అనేది ఇస్తూ సాయిప్రసాద్ గారు, the matter where delete C P number so and so one nought five before honourable court jurisdiction Madras and in the special court under A P Land Grabbing Prohibition Act. It is not correct to say that there were there were any orders from education department, municipal administration or any court directing the collector Kurnool to evict the occupation. మాకు ఎటువంటి ఆర్డర్స్ లేవు, వాళ్ళను వెకేట్ చేపించమనేది ఇచ్చినారు. As these lands are not government properties and there are dispute among the societies, managements and protection committees, the government has not taken up to settle the civil disputes. ఇది సాయి ప్రసాద్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్వశ్చన్ అడిగితే. తర్వాత వందన కుమార్ గారు ఇచ్చినారు, అప్పుడు కమిషనర్ అన్నారు రెండు వేల ఏడులో. ఆయన కూడా ఇది ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది, తర్వాత ఇవన్నీ ఇచ్చిన పిటిషన్ పెడితే కలెక్టర్కి రాసి ఇదంతా కరెక్ట్గా ఉందని ఆ రోజు వందన కుమార్ గారు మేము అన్నీ చూసే పర్మిషన్ ఇచ్చినామని కలెక్టర్ గారికి ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇది రెండు వేల ఏడులో వందన కుమార్ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ కర్నూలు ఇది. తర్వాత ఆర్డీఓ గారు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, ఇది పక్కా ప్రాపర్టీ అని రెండు వేల పన్నెండులో ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్. ఇన్ని రకాలుగా పెట్టుకొని మేము చూపిస్తుంటే ఈ ప్రాపర్టీ మీద రకరకాలుగా రాస్తారు. ఇన్ని కోర్టు ఆర్డర్స్ ఏ ప్రాపర్టీ మీద ఉంటాయా?
తర్వాత కలెక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి. గవర్నమెంటే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసింది. తర్వాత ఇది భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడే government change of land use జరిగింది. ఆయన మీద మేము పోటీ చేసినాం. ఇది రెడ్డి వచ్చే మొదలెట్టిందని గవర్నమెంట్ మారినప్పుడల్లా పేపర్లో రాయడం మొదలుపెట్టినారు. అట్లాగనుక దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము విజయభాస్కర్ రెడ్డి గారితో పోటీ చేసినప్పుడే ఆయన ఎత్తి బయటపడేసిండు, ఆయన ముఖ్యమంత్రిగా అన్నాడు. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారని ఈనాడు వాళ్ళు రాసినారు తప్ప మాకు ఆ విజిలెన్స్ వాళ్ళు ఫోన్ చేయలే, లెటర్ రాయలే. వాళ్ళకేమన్నా కలగన్నారేమో తెలియదు. దీని మీద ఇన్ని అవాకులు చెవాకులు రాస్తున్నారు. ఇదే కాదు ఇంకొకటి రాసినారు. ఏమని రాసినారు? ఇసుక మీద రాసినారు. ఇసుక సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పట్టుకొని చక్రం తిప్పి ఇసుక అంతా నేనే ట్రాన్స్ ట్రాన్సాక్షన్ చేసినాను అని. ఒక్క ఇసుక రేణువు నా ద్వారా బయటికి పోయిందని ఈనాడు వాళ్ళు ప్రూవ్ చేస్తే నేను ఖచ్చితంగా నా జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా కాదు రాజకీయాలను వదిలిపెడతా. ఇసుక ఒక్క రేణువు పోయిన గవర్నమెంట్లో పోనీ ఇసుక కాంట్రాక్టర్తో నాకు సంబంధాలు ఉన్నాయి అంటే వాళ్ళ గవర్నమెంటే ఉంది కదా, కాల్ డేటా తీసుకో మనం. ఒక్క ఫోన్ ఇసుక కాంట్రాక్టర్తో నాతో మాట్లాడేది ఒక్క ఫోన్ కాల్ ఉంటే కాల్ డేటా తీసుకొని మాట్లాడమను, ఛాలెంజ్ చేస్తుంటాం. ఇసుకకు నాకు సంబంధమే లేదు, ఎక్కడ వ్యాపారంలోకే పోలేదు నేను. ఇసుక వ్యాపారము లిక్కర్ వ్యాపారం మానుకొని చాలా రోజులైంది. ఒకప్పుడు చేసినాం ఇసుక. ఆ రోజు మా నాయన మినిస్టర్ కన్నప్పుడు కూడా అంతకుముందు యాక్షన్ కంటే ముందు రెండు లక్షల సంవత్సరానికి ఉండేది పదహారు లక్షలు పెట్టి పాడినాం. రెండు లక్షలు ఉండేది లక్షకు తీసుకోలే, రెండు లక్షలు పదహారు లక్షలు అంటే ఎనిమిది ఎయిట్ టైమ్స్ ఇంక్రీజ్ చేసినాం. రైట్ ట్రయల్గా తీసుకున్నాం. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ యాక్షన్ వస్తే ఎనిమిది లక్షలకు మేము పాడిన పదహారు లక్షలకు పాడినది కోటి ఐదు లక్షలకు తీసుకున్నాం కాంపిటీషన్లో. మళ్ళా టూ ఇయర్స్ తర్వాత యాక్షన్ పెడితే యాక్షన్లో కోటి ఐదు లక్షలు ఉండేది కోటి ముప్పై లక్షలకు తీసుకున్నాం. రైట్ ట్రయల్ బిజినెస్లు చేసాం.
ఎక్కడ మా మీద అవినీతి కేసులు కానీ అవినీతి చేసినటువంటి ఆరోపణలు కానీ ఇప్పటి నుంచి కాదు. మా నాయన డెబ్బై రెండులో ఫస్ట్ ఎమ్మెల్యే అయినాడు. అంతకుముందు సర్పంచ్గా అన్నాడు, సమితి వైస్ ప్రెసిడెంట్గా అన్నాడు. డెబ్బై రెండులో మా నాయన ఎమ్మెల్యే అయినాడు అంటే యాభై నాలుగు సంవ యాభై మూడు సంవత్సరాల కిందట. అప్పుడు మా చిన్నాయన అలాగే సర్పంచ్ అయినాడు. ఈ యాభై ఐదు సంవత్సరాలలో కుటుంబం మీద ఎమ్మెల్యేగా ఐదు సార్లు చేసినాడు. తర్వాత స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా చేసినాడు. తర్వాత మంత్రిగా పనిచేసినాడు. ఇన్ని పదవులు చేసిన కుటుంబం మీద ఒక అవినీతి ఆరోపణ ఎక్కడన్నా కనపడిందా? పేపర్లన్నీ ఎత్తుకులాడుకోమనండి. యాభై సంవత్సరాలలో అపోజిషన్ వాళ్ళు కూడా మీరు ఈ అవినీతి చేశారని ఆరోపించే అవకాశం ఇవ్వలే. నేను ఒక సంవత్సరం ఎమ్మెల్సీగా అన్నాను, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అన్నాను. నా మీదైనా సరే ఎక్కడైనా అవినీతి ఆరోపణలు వచ్చాయని చూసుకోమను. ఎక్కడ అవినీతికి ఆరోపణ చేసే దానికి కూడా స్కోప్ లేకుండా రాజకీయాలు చేశాను తప్ప ఎప్పుడు చేయలే. ఏదన్నా అంటే నిరూపించుకోమను, ఎంక్వైరీ చేసుకొని బ్రహ్మాండంగా రాసుకోమను, సంతోషిస్తాం. ఎక్కడేమి ఇది కాదు. ఊరికే మా దగ్గర పేపర్ ఉంది, బురద చల్లితే వాళ్ళే కడుక్కుంటారులే అనేటువంటి ఆలోచన ఈనాడు వాళ్ళకు సరికాదు. అందరి మీద రాస్తానే అంటారు, కానీ నేను నేనేదో తప్పు చేయలేని చెప్పుకోనికే కాదు, వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళ తప్పులకు వాళ్ళు ఆన్సర్ చేయమనండి. ఇవేమి వాళ్ళు నా మీద నిరాధార ఆరోపణలు చేసినారు, ఎక్కడ ఊహాజనితమైనటువంటి ఆరోపణలే వాళ్ళ మీద ఉండేటివి. Kurnool Eenadu office, Munagalapadu survey number eighty, అది నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అవి. అది ఈరోజు అది ఈరోజు రామోజీరావు వాళ్ళు తీసుకున్నారు. దాని మీద ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని కలెక్టర్ ఆదేశిస్తే సర్వే కూడా చేసినారు. సర్వేర్ సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినాడు ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని. కలెక్టర్ వీరపాండ్యన్ గారు ఉన్నప్పుడు ఆ వక్ఫ్ బోర్డు ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి, ఉషోదయ వాళ్ళ పేరుతో క్యాన్సిల్ చేయమని కలెక్టర్ గారు రిజిస్ట్రార్కు లెటర్ రాసినారు. ఈరోజు కూడా దాన్ని ఇది తీసుకుంటే, అడంగల్ రిపోర్ట్ తీసుకుంటే మసీదు ఇనాం, మసీదు ఇనాం అని ఉంది, ఈ రోజుకుంది. దీనికి సమాధానం చెప్తారా? నేనేం నిరాధార ఆరోపణలు చేయలే, రికార్డెడ్గా మాట్లాడుతుండా. కలెక్టర్ ఇచ్చినటువంటి క్యాన్సిలేషన్ ఆర్డర్ మాట్లాడుతుండా, వేరేదే మాట్లాడలే. దీనికి సమాధానం ఉండాలి కదా. మా మీద ఆరోపణలు చేసినప్పుడు, నిరాధార ఆరోపణలు చేసినప్పుడు మేము రికార్డెడ్ ఎవిడెన్స్ చూపిస్తున్నాం. ఇదే విజయవాడలో అప్పారావు అనేటువంటి అతన్ని ల్యాండ్ లీజ్ తీసుకొని అతనికి లీజ్ అయిపోయినా కూడా కోర్టు చుట్టూ తిప్పి ఇవ్వకపోతే ఆయన కోర్టుకు పోతే కోర్టు జరిమానా వేసింది. విజయ ఆ స్థలాన్ని ఆరు నెలల్లో ఖాళీ చేసి ఐదు కోట్ల ఇరవై లక్షలు జడ్జిమెంట్ ఇచ్చింది. ఐదు కోట్ల ఇరవై లక్షలు కట్టమని. అది కూడా కట్టకుండా అంటే ఆస్తులు జప్తు చేయమని వచ్చింది. గూడవల్లి వద్ద ఉన్న ఆస్తులను జప్తు చేయాల్సిందిగా కోర్టు ఆదేశం. ఇది దీనికి సమాధానం ఏమని చెప్తారు? అంటే లీజ్ టైం అయిపోయినాక వాళ్ళని సతాయించి ఇరవై ఐదేళ్ళు ఇప్పటికే కట్టినట్లేదు. అట్లనే విశాఖపట్నంలో కూడా అట్నే జరిగింది. విశాఖపట్నంలో కూడా ఆదిత్యవర్మను వాయన లీజ్ టైం అయిపోయినా పదేళ్ళు సతాయిస్తే పదేళ్ళ తర్వాత కోర్టు పోయి తెచ్చుకున్నారు. ఇవన్నీ కోర్టులలో ఉండే కేసులు నేను మాట్లాడుతుండే. ఇవన్నీ కోర్టులలో ఏమేమో చెప్పమనండి. ఐదు లక్షల ఇరవై వేలు జరిమానా వేసింది అబద్ధమా? ఆస్తులు జప్తు చేయమని కోర్టు ఇచ్చిన ఆర్డర్ అబద్ధమా? చెప్పాలి కదా. దాంట్లో అబద్ధం ఉంటే నా మీద కేసు పెట్టమనండి, లక్షణంగా జైలు పోతా. ఎక్కడ ఇది భయపడేది లేదు. ఇవి కాకుండా మార్గదర్శి ఉండవల్లి పాపం అల్పేరులను పోరాటం చేసినారు. దాంట్లో వీళ్ళు చే తీసుకున్నటువంటి డిపాజిట్స్ చట్టవిరుద్ధమని Reserve Bank of India banking రూల్స్కి against అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చింది.
ఇస్తే కూడా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులేషన్స్ మార్గదర్శి చిట్ ఫండ్ అని ఇచ్చింది. అది ఇచ్చినాక కూడా దాన్ని అట్లనే కొనసాగించి కోర్టులో దొబ్బుకుంటూ వచ్చి వాళ్ళకు కొంతమందికి డబ్బులు కట్టినారు, కొంతమందికి కట్టలే. అది ఇన్వెస్ట్ సిఐడి ఇన్వెస్టిగేషన్లో కేసు రిజిస్టర్ అయింది. తర్వాత షేర్ ట్రాన్స్ఫర్స్ డిస్ప్యూటు, యూరిరెడ్డి అనే అతను మా నాన్నగారి షేర్స్ ఫోర్జరీ చేసి ఆమె కిరణ్ గారి పేరుతో illegally transferred to Sajja Shailaja Kiran through forgery orders staying further action అని కేసు రిజిస్టర్ అయింది. వాళ్ళ మీద ఫోర్జరీ కేసు కేసు రిజిస్టర్ అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ మా మీద రాస్తారు. పోనీ రాసిన దాంట్లోకి ఏమన్నా ఎవిడెన్స్ చూపిస్తారా? మా ప్రాపర్టీ మీద కానీ ఇసుకలు ఉండే దాంట్లో కానీ ఉండా ఏమన్నా ఎవిడెన్స్లు? విశాఖపట్నం రెండు వేల పదమూడులో నకిలీ సంతకాల ఆరోపణల కేసులో నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది కోర్టు. ఆయనపై I P C section one twenty, one ninety three, one ninety six అనేది పెద్ద ఆయన మీద చేయమన్నారు. ఈ రోజుకు మొన్న కోర్టులో ఏం ఫైల్ చేసినారు? రామోజీరావు గారు చనిపోయినారు, ఆయన మీద ఉన్నటువంటి మనిషి చనిపోయినాడు కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి కేసులు తీసేయాలని కోర్టులో ఫైల్ చేసినారు. చేస్తే దానికి కోర్టు ఒప్పుకోలే. అయ్యా, రామోజీరావు పెద్ద మనిషి, చంద్రబాబు నాయుడిని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి లెజెండ్. చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా అంటే రామోజీరావు గారు చేసిందే. అటువంటి వ్యక్తి ఈరోజు కొన్ని కేసులలో ఇరుక్కొని చనిపోతే మెర్సీ మీద తీసేయమని అడిగితే ఆయన ముద్దాయిగానే ఆయనను చరిత్రలో నిలబెట్టాలనుకుంటున్నారా మీరు? ఫైట్ చేయండి. రామోజీరావు గారు ముద్దాయి కాదు, నిర్దోషి అని నిరూపించి ఆయన ఆత్మకు శాంతి కలిగించాలి. కానీ ఆయనను చిరకాలం ఒక ముద్దాయిగా నిలిచిపోయేటట్టు చేయొద్దని నేను వాళ్ళకి సలహా ఇస్తున్నాను, మార్గదర్శి వాళ్ళు.
కాబట్టి ఈరోజు ఇన్ని రకాలుగా మీరు పెట్టుకొని మా మీద దాడి చేస్తారు. పోనీ మీరు రాసిన దానిలో ఏదన్నా నిజాలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత రేపు నుంచి రోజు ఒక కథనాలు రాస్తారు. అది నిజమా అబద్ధమా లేదు, బురద జల్లుతాం, ఉతుక్కోండి, అన్ని తుడుచుకోండి, కడుక్కోండి, రోజు రాస్తారు. ఇంకా కొండాడి బుర్జు రాపించుకున్నాడని రాస్తారు, తర్వాత కలెక్టర్ ఆఫీస్ రాపించుకున్నాడని రాస్తారు, కబ్జా అని, ఇంకా ఏమేమి ఉన్నాయో రాస్తారు. ఇంకా అట్లాంటివి ఏమి దొరకకుంటే ఇంకా ఏదైనా త్రీ not seven ఉందనో, అటెంప్ట్ మర్డర్ అనో, లేకుంటే అటెంప్ట్ రేప్ అనో ఇట్లాంటివి రాసుకుంటూ పోతుంటారు. దేనిలోకి భయపడం, తప్పు చేయకుండా ఉండేదానికే మేము ఎప్పుడు ఉంటాం. యాభై నాలుగు సంవత్సరాల రాజకీయ చరిత్రలో చిన్న తప్పు చేయకుండా రాజకీయాలు చేసిన ఎస్వి కుటుంబం ఎన్ని ఎన్ని పదవులు అనిపి అనుభవించినా, ఎన్ని కష్టాలున్నా, అపోజిషన్లున్నా, రూలింగ్లున్నా ఒకటే మాదిరి వ్యవహరించినాం, ఒకటే మాదిరిగా పోరాడతాం. భాస్కర్ రెడ్డి గారి మీద పోరాడినాం, తర్వాత కే వాళ్ళతో కొట్లాడాల్సి వచ్చింది, టీజీ వెంకటేష్ గారి మీద పోటీ చేసినాం. కానీ ఎక్కడ తప్పుడు పనులు చేయలేదు. కానీ మీరేదో ఈరోజు మమ్మల్ని డిమోల్ రోజు చేయాలి అనేటువంటి ఆలోచన మంచి పద్ధతి కాదు. ఈరోజు మా ప్రాపర్టీ గురించి రాసినారు. మా ప్రాపర్టీ వాల్యూ మీరు రాసినందువలన, అబద్ధపు రాతలు రాసినందువలన దాని వాల్యూ లీజ్ అని ఒకటి రాసినారు. తర్వాత ఇదంతా కరెక్ట్ వాళ్ళతో తీసుకున్నారా లేదా అనే రకంగా రాసినారు, విజిలెన్స్ ఎంక్వైరీ అని. ప్రాపర్టీ వాల్యూ తగ్గిపోతుంది. మళ్ళీ మేము ఈనాడు మీద డెఫర్మేషన్ సూట్ వేయచ్చు, అవసరమైతే డెఫర్మేషన్ పోతాం, సమాధానం చెప్పుకోవాలి. నేను చేసిన ఆరోపణలు తప్పుంటే నా మీద కూడా డెఫర్మేషన్ సూట్ వేయచ్చు, క్రిమినల్ కేసు పెట్టచ్చు, పెట్టుకోమనండి. తప్పు అయితే కనుక నేను తప్పుడు ఆరోపణలు చేసింటే I will be answerable. రికార్డెడ్గా case నెంబర్లతో సహా చెప్తా ఉన్నా, కోర్టులో తీసుకోవచ్చు. కాబట్టి నేను ఈనాడు వారికి అడ్వైజ్ చేసేది ఏదంటే, కరెక్ట్గా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఒక వ్యక్తి క్యారెక్టర్ను ఒక చిన్న రాతతో మీరు మార్చాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఆఖరికి మీ పేపర్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ కూడా పోతుంది. వీళ్ళు అవన్నీ ఫాల్స్ న్యూస్లు రాస్తారు అని చదివేటోడు కూడా ఉండడు. నేను ఇవన్నీ ఫాల్స్ అని చెప్తున్నా, మీరు కరెక్ట్ అని నిరూపించండి.
కాబట్టి ఇటువంటి రాసే ముందు అవసరమైతే మమ్మల్ని అడిగి మా మాట తీసుకోండి, మేము వద్దండం లేదు. తీసుకొని కరెక్ట్ రాయండి, మీ క్రెడిబిలిటీ కూడా నిలబెట్టుకోవాలని ఈనాడు వారికి. ఈరోజు కబ్జాలు ఉండేటివి కూడా ఆ పాపం వాళ్ళు మైనార్టీస్ ప్రాపర్టీసు వాళ్ళది వాళ్ళకి ఇస్తే సంతోషపడతారు.